Hello guys, welcome to my YouTube channel. ఈరోజు చేయబోయే రెసిపీ sorakaya sarvapindi. ఇది ఈవినింగ్ స్నాక్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కా ట్రై చేయండి ఈవినింగ్ స్నాక్స్కి. ఇందుకోసం నేను రెండు గుప్పట్ల వరకు పల్లీలను తీసుకొని వేయించుకుంటున్నాను. పల్లీలు అనేది మంచిగా వేయించుకోవాలి, పచ్చి పచ్చిగా అస్సలే ఉండకుండా చూసుకోండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక చెంబుతో పల్లీలని ఇట్లా విడివిడిగా చేసుకుంటున్నానండి, వక్కలు వక్కలుగా. అలా చేసుకుంటే పొట్టు పోతుందని ఇలా చేసుకోవాలి. చేసుకున్నాక ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వెల్లుల్లి కూడా తీసుకున్నాను ఒక ఐదు నుంచి వెళ్ళి ఆరు వరకు. ఆ తర్వాత నార్మల్ సైజ్ వరకు నేను ఒక సొరకాయని తీసుకున్నాను. దానిని మంచిగా ఇలా గీరుకున్నాను. ఇలా గీరుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇందులోకి కొంచెం నువ్వులు, ఒక పదిహేను నిమిషాల వరకు నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందాక మనం వేయించుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఒకటి నుంచి రెండు వరకు ఆనియన్స్ తీసుకున్నాను సన్నగా తరుక్కొని. ఆనియన్స్ ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుంది sarvapindi అనేది. నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువనే తీసుకున్నాను, మేము ఎక్కువ తింటాం కాబట్టి. ఇందాక మనం గ్రైండ్ చేసుకుంటున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత దీనిని మంచిగా కలుపుకోవాలి ఈ విధంగా. కరివేపాకు ఒక రెండు రెమ్మలు తీసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వరకు కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చి పౌడర్ వేసుకోవాలి. వన్ టేబుల్స్ వరకు ఉప్పు వేసుకోవాలి. మీకు టేస్ట్కి సరిపోయినంత కూడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేనైతే మూడు కప్పుల వరకు బియ్యపిండిని వేసుకుంటున్నాను. అంటే నాకు ఇది సరిపోయింది కాబట్టి నేను ఇంత వేసుకుంటున్నాను బియ్యపిండి. కన్సిస్టెంట్ చూసుకుంటూ బియ్యపిండి అనేది వేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. నేను ఇందాక సొరకాయ గీరుకున్నప్పుడు నాకు వాటర్ వచ్చాయి. ఆ వాటర్ని ఇందులో పోసుకుంటూ కలుపుకుంటున్నాను.
ఈ విధంగా మంచిగా నిదానంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ ఇలా రాసుకోవాలి. కొంచెం కొంచెంగా ఇలా ఈ విధంగా రాసుకోవాలి. ఈ ఇంత ముద్ద తీసుకొని సరపిండికి సరపిండిని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇది మరీ లావుగా ఉండొద్దు, మరీ సన్నంగా ఉండొద్దు, నార్మల్ సైజులో ఉండేటట్టు ఈ సరపిండి పెట్టుకోవాలి. ఈ విధంగా మెల్లమెల్లగా ఇలా ఒత్తుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకోవాలి అక్కడక్కడగా. ఈ హోల్స్ పెట్టుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను మీద. ఇలా అనుకుంటూ ఉండాలి ఈ విధంగా. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఈ ప్యాన్ మీద పెట్టుకోవాలండి. ఇది లో ఫ్లేమ్లోనే మంచిగా ఉడికించుకోవాలి టెన్ మినిట్స్ పాటు. మరలా తిప్పుకొని మరలా కూడా కాల్చుకోవాలి సర్వపిండిని. అంతే, టేస్టీ టేస్టీ sarvapindi రెడీ. ఈవినింగ్ స్నాక్లో చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Please like, share and subscribe my channel.